తిరుపతి జిల్లా నాయుడుపేట విన్నమాలలోని రాములవారి గుడిలో ఆలయ ధర్మకర్త వేణుంబాక విజయశేఖర్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో అఖండ జ్యోతిని వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, మా గ్రామంలో మా తాతలు నిర్మించిన రామమందిరం శిథిలావస్థకు చేరుతుందని, అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మరమ్మతులు చేసి కార్యక్రమాలను చేపట్టామని, తొందరలో మా సమక్షంలో కొత్త ఆలయ నిర్మాణం చేపడతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వేణుబాక లక్ష్మీనారాయణ రెడ్డి, గ్రామ పేద కాపు ఆర్వభూమి శ్రీనివాసులు రెడ్డి, కలికి మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నగరిలో రామ చంద్రుని, బాలరామచంద్రుని ప్రతిష్ట జరగడం మొత్తం యావత్ ప్రపంచం కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్న ఈ దినాన్ని మేము చూసి ఈ ఇక్కడ మేము తరించటం, టీవీల్లో కానివ్వండి, వేరే మీడియా ద్వారా కానివ్వండి తరించటం మాకు చాలా సంతోషకరంగా అయింది. అందులో ముఖ్యంగా అలాంటి రామ జన్మభూమి తిరిగి మనం మనందరం కూడా ఈ జన్మలో తరిస్తాము అని అనుకోలేదు. ఈ జన్మం చరితార్థం ప్రతి ఒక్కరికి రాముని అక్కడ ప్రతిష్టత కూడా అయిందని నేను సవినయంగా భక్తులు భక్తులందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఆ యొక్క శ్రీరామచంద్రుని ఆశీస్సులు నిండుగా ప్రతి ఒక్కరికి ఉండాలని కూడా నేను తెలియపరుచుకుంటూ, ఈరోజు ఇలాంటి ముఖ్య దినాన మా యొక్క రామాలయము విన్నమాల గ్రామంలో మా తాతైన పట్టాభిరామస్వామి దేవాలయాన్ని పట్టాభిరామరెడ్డి గారు ఇక్కడ కట్టడం జరిగింది. అలాంటి దేవస్థానం నూరు సంవత్సరాలు పైబడిపోయినది. దీనిని మా వేణుంబాక కుటుంబ సభ్యులందరూ మరియు ఇక్కడ గ్రామ ప్రజలు భక్తులందరూ కూడా సహకరించి పునర్నిర్మాణం చేయాలని తలంపు మాలో కలిగింది. దానికి నాందిగా ఈరోజు అయోధ్య జన్మ ప్రతిష్ఠ రోజు అక్కడ ఈరోజు అఖండ దీపాన్ని ఇక్కడ వెలిగించడం జరిగింది. త్వరలోనే ఇక్కడ కొత్త రాముల వారి దేవస్థానాన్ని, పట్టాభిరాముల స్వామి వారి దేవస్థానాన్ని ఇక్కడ మేము నిర్మించ తలిచామని కూడా సవినయంగా మీ అందరికి కూడా ఆ తెలియజేస్తూ, తప్పకుండా త్వరలో ఈ యొక్క దేవాలయం పట్టాభిరామస్వామి దేవాలయం పూర్తయ్యేదానికి కూడా పూర్తి ఆశీస్సులు ఆ యొక్క భగవంతుని రామచంద్రుని ఆశీస్సులు ఉంటాయని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అందరికి మీడియా వారందరికి కూడా ఈ యొక్క ఎలివేషన్ మొత్తం దేశవ్యాప్తంగా ఈ విధంగా చేస్తున్నందుకు మన జన్మ తరించిందని మేమందరం కూడా సంతోషిస్తున్నాము. విన్నమాల గ్రామంలో తప్పకుండా త్వరలోనే ఈ యొక్క పట్టాభిరామస్వామి దేవస్థానాన్ని మనం కనులకు విందుగా చూసే విధంగా నిర్మిస్తామని కూడా సవినయంగా మరొక్క తూరి తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.